చత్రపతి శివాజీ 397వ జయంతి సందర్భంగా Tirupati లో శోభాయాత్ర నిర్వహించారు. చత్రపతి శివాజీ మహారాజ్ 397వ జయంతిని పురస్కరించుకుని Tirupati నగరంలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ సేవా సంఘం Tirupati వారి తరపున శోభాయాత్ర నిర్వహించారు. సోమవారం ఉదయం 9 గంటలకు శ్రీరామచంద్ర పుష్కరిణి వద్ద ప్రారంభమైన శోభాయాత్ర ఎన్టీఆర్ సర్కిల్, గాంధీ రోడ్, నాలుగు కాళ్ల మండపం, municipal office circle, Bhavani Nagar circle, Ramakrishna deluxe circle మీదుగా శోభాయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా అఖిల భారత మరాఠా క్షత్రియ ఫౌండేషన్ సహ వ్యవస్థాపక అధ్యక్షుడు వెంకట సోమాజీ ఛత్రపతి శివాజీ సువిశాల సామ్రాజ్య వైభవం, వారి గుణగణాలను స్మరించుకున్నారు.
పర స్త్రీలో అమ్మని చూడగలిగారు. అలాంటి వ్యక్తిత్వాన్ని చిన్నప్పటి నుంచే జీజామాయి తనగా బిడ్డకు నేర్పింది. ఈ కాలంలో ప్రతి ఒక్క బిడ్డ శివాజీ కావడానికి ప్రతి ఒక్క తల్లి జిజాబాయి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని ఈరోజు భారతదేశంలోని 12 రాష్ట్రాలలో 320 ప్లేసులలో శివాజీ మహారాజ్ జయంతి మేము కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా వరల్డ్ వైడ్ మొత్తం కూడా 132 కంట్రీలలో including USA, UK, Japan, UAE, Bahrain అన్ని దేశాలలో కలుపుకొని దాదాపు 250 సిటీలలో ఈ సంవత్సరం మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా ప్రతినిధులకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవాలు అనేవి ప్రతి సంవత్సరం ఇలాగే అంగరంగ వైభవంగా జరిగి మా యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వం కూడా అందించాలి. ఇక్కడ దాదాపు 1677 ఫిబ్రవరి 7వ తారీఖున రావడం జరిగింది.